ఏడు యాభై అరవై డెబ్బై ఎనిమిది వందలు ఎనిమిది ఇరవై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది ఎనభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది ఇరవై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై
Nine fifty.
ఒకటి పోయి అరే బాబా వెయ్యి యాభై అరవై డెబ్బై ఎనభై పదకొండు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై పన్నెండు వందలు పన్నెండు వందలు పన్నెండు వందలు పన్నెండు వందలు. నూట పదమూడు తొమ్మిది ఇరవై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
ఇంకోటి ఇంకోటి ఆ ముప్పై ఆరు తొంభై ఆరు వందల ఆరు యాభై అరవై ఏడు వందలు ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు యాభై డెబ్బై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది యాభై రూపాయలు వెయ్యి రూపాయలు.
One thousand.
ఇంకోటి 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 తొమ్మిది యాభై వెయ్యి వెయ్యి యాభై పదకొండు యాభై పన్నెండు యాభై పదమూడు వందలు పదమూడు యాభై పద్నాలుగు వంద పద్నాలుగు వంద పద్నాలుగు వంద పద్నాలుగు వందలు
Fourteen hundred.
ఆరు నూట యాభై డెబ్బై ఎనభై ఏడు ఏడు యాభై ఎనిమిది ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది వందల యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
आठ सौ पचास.
నూట అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది తుపాల ఆ వెయ్యి రూపాయలు యాభై పదకొండు వందలు పదకొండు యాభై పన్నెండు వందలు యాభై పదమూడు వందలు యాభై పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు ఎంఏ.
Fourteen hundred. ఎన్ని క్రేట్లనా?
ఆరు వందల చిల్లర.
ఆరు వందల డెబ్బై.
తొమ్మిది యాభై వెయ్యి రూపాయలు యాభై ఎనభై పదకొండు యాభై పన్నెండు యాభై పదమూడు వందలు పదమూడు వందల యాభై పద్నాలుగు పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు.
Fourteen hundred six seventy one boxes.